హలో అందరికీ, welcome to Dharani Kitchens. ఈ వీడియోలో నేనైతే సింపుల్గా క్రిస్పీ అండ్ టేస్టీగా చేపల ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని తీసుకొని పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, జీలకర్ర మరియు ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా చేప ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత మంచిగా కలుపుకుంటే స్పైసెస్ అనేటివి అన్నీ కూడా చేప ముక్కలకి అంత మంచిగా పట్టుకుంటాయి. ఇలా మంచిగా కలిసే విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రై కోసం అయితే మనము ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు దీనికోసం మనం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కలను అయితే కాల్చుకుందాము. ఈ చేప ముక్కలు ఫ్రై చేసుకోవటం అనేది మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే చేప ముక్కలు అనేది మంచి క్రిస్పీ అండ్ టేస్టీగా వస్తుంది. ఒక సైడ్ కాలాక మనం ఇలా కరివేపాకు రెమ్మలు వేసుకొని మరో సైడ్ తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటే ఏమవుతుంది అని అంటే ఈ కరివేపాకు టేస్ట్ అండ్ ఈ స్పైసెస్ టేస్ట్ అనేది కూడా ఫిష్ ముక్కలకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగా అండ్ డిఫరెంట్గా వస్తుందన్నమాట. నేను ఎప్పుడు చేసినా కానీ ఇదే పద్ధతిలో చేస్తుంటాను, మీరు కూడా ట్రై చేయండి. ఇలా మరో సైడ్ రొటేట్ చేశాక ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా 2-3 పచ్చిమిర్చి రెబ్బలు వేసుకుంటే పక్కకు నంచుకొని అనేది చాలా బాగుంటుందన్నమాట తింటప్పుడు. అందుకని నేనైతే వేసాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఓకే, మన ఫిష్ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వేరే బౌల్లోకి మనం సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel. మీరు లైక్ చేయడం వలన మీ సపోర్ట్ అనేది మాకు లభిస్తుంది. ముందు ముందు ఇంకా ఎన్నో మంచి వీడియోస్ మేము మీకు ఇలా అందిస్తూనే ఉంటాము. ఇప్పుడు ఈ చేపల ఫ్రైని మా వారిని అయితే టేస్ట్ చేయమంటాను. ఏమండి, మీకోసం చేపల ఫ్రై చేశాను, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
వావ్, నాకెంతో ఇష్టమైన చేపల ఫ్రై, సండే స్పెషల్, భలే చేసావు.
మరి తిని ఎలా ఉందో చెప్పండి.
వావ్, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంది అసలు. ఈరోజు పొద్దు పొద్దున్నే మంచి బ్రేక్ఫాస్ట్ తెచ్చావు. బ్రేక్ఫాస్ట్లోనే అసలు fish fry చేస్తావని నేను అనుకోలేదు. ఫిష్ అయితే తెచ్చాను కానీ మధ్యాహ్నానికి ఎప్పుడో కర్రీ చేస్తావేమో అని అనుకున్నా. కానీ పొద్దు పొద్దున్నే మంచి fish fry చేసుకొని క్రిస్పీ క్రిస్పీగా టెండర్గా ఉంది అసలు. Thank you.
పిల్లలైతే చేపల పులుసు తినరు, ఫ్రైయే బాగా ఇష్టంగా తింటారు. వాళ్ళు గిట్లా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మమత.
మీరు పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి చేపల ఫ్రై చేశాను. ఇప్పుడు ఇంకా కొన్ని చేప ముక్కలు అయితే ఉన్నాయి, వీటిని మధ్యాహ్నం లంచ్లోకి పులుసు పెట్టిస్తాను.
అసలు fish fry అయితే చాలా టెండర్గా భలే కుక్ అయింది. పీస్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇందులో సన్నయి ముళ్ళులు కూడా ఏమనిపిస్తలేవు, చాలా బాగున్నాయి అసలు పీసులు. మనం ఎప్పుడైనా తెచ్చుకుంటే మళ్ళీ ఈయనే తెచ్చుకోవాలి ఫిష్ అయితే.
ఇంతకీ అవి ఏం ఫిష్ మరి?
అవి రవ్వలు మమత. fish fry అయితే చాలా టేస్టీగా చేసావు. మొన్న రోడ్ సైడ్ నేను చూడగానే బాగున్నాయి అని తెచ్చిన. అసలు ఆ రోజు తెచ్చిన ఫిష్ ఎంత దరిద్రంగా ఉన్నాయి అంటే దానికి అసలు గట్టి గట్టిగా అసలు వేరే టేస్ట్ ఉన్నాయి ఆ ఫిష్. నువ్వు ఇప్పుడు ఇంట్లో చేసినవి అయితే చాలా టేస్టీగా టెండర్గా ఉన్నాయి. పీస్ గిట్లా చాలా మంచిగా ఉడికింది. బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా సూపర్గా ఉంది మమత టేస్ట్. నువ్వు ఇంత మంచిగా చేసినందుకు నీకు నిజంగా మంచి thanks చెప్తున్నా.